హాయ్ అండి, good morning, welcome back to our channel Kotha Mounika varieties. ఈరోజు ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే సింపుల్గా మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోటే మనం మంచి మాల అనేది తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూసేద్దాం. నా దగ్గర కొన్ని పర్ల్స్ ఉన్నాయండి, ఒరిజినల్ పర్ల్స్ అనమాట. అవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా సిల్క్ థ్రెడ్స్ ఉన్నాయి నా దగ్గర, కలర్ కలర్ ఉన్నాయి. అయినా ఒక మంచి గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే నేను యూస్ చేశాను దీంట్లో. అదేనండి, ఇది వచ్చేసి ఇప్పుడు మంచి ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి మాల అండి. చాలా బాగుంటుంది మాల కూడా వచ్చేసి. బయట యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి దీన్ని 399 రూపీస్కి సేల్ చేస్తున్నారు. ఇంకా ఈ థ్రెడ్లో మన సిల్వర్లో ఉన్నటువంటి థ్రెడ్ కనుక యూజ్ చేస్తే 599 రూపీస్ అయితే మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. చూశాను, అది నార్మల్గా 399 ఉన్నటువంటి ప్రోడక్ట్ అడిగితే ఇక్కడ ఆన్లైన్లో దొరకలేదు నాకు. అయితే 599 తీసుకోలేదు. ఆలోపు నాకు ఒక థాట్ వచ్చిందండి, ఇలా తయారు చేస్తే బాగుంటుంది కదా, మన ఇంట్లో చాలా థ్రెడ్స్ ఉన్నాయి అనేసి ఇలా మేక్ చేశానమాట నిన్న ఈవినింగ్. అసలు పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మంచి ఒరిజినల్ పర్ల్స్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఈ పర్ల్స్ బదులు మీరు ఇంకేమైనా బీడ్స్ ఉంటే కూడా యాడ్ చేసుకొని ఇలా మాల అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పెట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో చూసేద్దాం. చూడండి ఎంత బాగుందో కదా, సింపుల్గా చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ తప్పకుండా మీరు కూడా ఇలాంటి ఒక మాల అనేది తయారు చేసుకోండి. బాగా వచ్చింది మీకు, పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటే తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. మంచి యూస్ఫుల్ వీడియోనైతే మీకు అందజేస్తాను అనుకుంటున్నాను. అండ్ ఖర్చు అయితే తక్కువ అండి, మన లుక్ అయితే కేక్ అనమాట. అసలు ఇంకా మీరు తిరిగే లేదండి ఈ మాలకైతే, ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంటుంది. మీకు ఈ పర్ల్స్ బదులు మంచిగా వేరే బీడ్స్ ఏమన్నా ఉంటే కూడా మీరు దీని బదులు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ థ్రెడ్ బదులు మీరు సిల్వర్ ఉన్న సిల్వర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు కలర్ కావాలనుకుంటే కలర్లో కూడా యాడ్ చేసుకొని మాలాస్ అనేవి తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఫార్వర్డ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా గట్టిగా గంట అయితే కొట్టండి. Thank you for watching. Bye అండి.